Hello friends, welcome to HLNT channel. ఇవాళ వీడియో వచ్చేసి 21 డేస్ హెయిర్ గ్రోత్ ఛాలెంజ్లో ఫస్ట్ డేలో హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేయాలి, ఇంకా ఎలా తలకు అప్లై చేయాలనేది చూసేశారు కదా. ఇవాళ వీడియోలో వచ్చేసి హెయిర్ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత హెయిర్ అనేది ఎలా వాష్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. హెయిర్ వాష్ చేసుకోవడానికి ముందు హెయిర్కి నైట్ మొత్తం నానబెట్టిన మెంతులు, మీకు హాఫ్ కప్ప 1 కప్ప ఎన్ని టేబుల్ స్పూన్లు పడితే అన్ని టేబుల్ స్పూన్ నైట్ మొత్తం మెంతులు నానబెట్టుకొని అందులో కొబ్బరి ఒక కప్పు కొబ్బరి అంటే హాఫ్ చిప్ప కొబ్బరి ఉంటుంది కదా, అది వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్ ఫైన్ మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకునేటప్పుడు ఏంటంటే క్లాత్ అనేది నెట్టెడ్ క్లాత్, మామూలుగా మనకి నెట్టెడ్ చున్నీలు ఇలాంటివి వస్తుంది కదా పిల్లలు కానీ అట్లా మామూలుగా పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇలాంటివి కొనుక్కున్నప్పుడు నెట్టెడ్ చున్నీలు వస్తాయి కదా, అలాంటి వాటికైతే ఇది బాగా ఫిల్టర్ అవుతుంది. మంచిగా ఫిల్టర్ చేసేయడానికి ఇది చాలా ఎట్లుంటుందంటే చాలా క్రీమీగా ఉంటుంది. ఆ స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుంది క్రీమీగా. అందుకని చెప్పేసి కొంచెం పల్చగా ఉన్న క్లాత్, నెట్టెడ్ క్లాత్ అట్లాంటి వాటిదైతే మంచిగా ఫిల్టర్ చేసుకొని దాంట్లో కొద్దిగా ఆముదం మీకు ఆముదం అయితే మంచి రిజల్ట్ ఉంటుంది జుట్టుకి, లేదా కోకోనట్ ఆయిల్, ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుంటే మంచి మనకి థిక్గా ఉంటుంది. ఎలా ఒక మిల్క్ షేక్ ఎంత థిక్గా ఉంటుందో అలా ఉంటుంది ఈ పేస్ట్ అనేది. అది మనం తలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక 30-40 మినిట్స్ లేదా 1 అవర్ ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకోవాలి. హెయిర్ వాష్ అనేది కూడా ఎలా హెయిర్ వాష్ చేసుకోవాలి అనేది కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి, అది కూడా చూపిస్తాను. హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత కూడా హెయిర్ ఎంత బాగుందంటే మనకి, ఎందుకంటే మెంతులు మనకి హెయిర్కి షాంపూ లాగా మంచిగా హెల్ప్ అవుతాయి. ఇంకా కోకోనట్ మిల్క్ వచ్చేసి మంచి కండిషనింగ్ చేస్తే జుట్టుకి షైనీగా ఉండడానికి, మంచి హెయిర్ అనేది హెయిర్ ఫాల్ తగ్గడానికి, హెయిర్ హెల్తీగా ఉండడానికి, మంచిగా హెయిర్ గ్రోత్ ఉండడానికి, ఇంకా అట్లాంటివన్నిటికీ కోకోనట్ మిల్క్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు కొంచెం సీజన్ మారింది, ఇంకా వర్షాకాలం కొంచెం చల్లగా ఉందనుకున్నప్పుడు మీరు మెంతులు అవాయిడ్ చేసుకుంటే ఓన్లీ కోకోనట్ మిల్క్ కూడా అప్లై చేసుకోవచ్చు. చూసారా, నేను మార్నింగ్ హెయిర్ ఆయిల్ అప్లై చేశాను కదా లాస్ట్ వీడియోలో, దాన్ని ఆఫ్టర్నూను ఇంక ఇట్లా మెంతులు నానబెట్టేసి ఇవి ప్యాక్ ప్రిపేర్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది కూడా హెయిర్ మొత్తానికి ఫస్ట్ హెడ్కి స్కాల్ప్ ఉంటుంది కదా, దానికి ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేసి మంచిగా పట్టేలాగా అప్లై చేసుకోవాలి. అసలు నేను ఆ హెయిర్ ఆయిల్ చూపించా కదా, దీనికి ముందు వీడియోలో హెయిర్ ఆయిల్ అది ఎంత బాగుందంటే చాలామంది 7 డేస్ యూజ్ చేసిన తర్వాత హెయిర్ గ్రోత్ ఉంది, హెయిర్ ఫాల్ తగ్గిందని నేను రివ్యూస్లో చదివాను. కానీ నేను ఒక్కసారి హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటేనే ఎంత బాగా అనిపించిందంటే నాకు చాలా వరకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది. మీకు అది గనక వేంబలు పట్టాయి అని అంటారు కదా, అది మీకు లింక్ కావాలంటే కమెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదా మీరు అమెజాను ఇట్లా ఆన్లైన్లో కూడా దాన్ని పర్చేస్ చేసుకోవచ్చు. ఎంత 100 గ్రామ్స్ వచ్చేసి 60-70 రూపీస్ ఉంటుంది, పెద్ద కాస్ట్ కూడా ఉండదు. కానీ రిజల్ట్ మాత్రం చాలా బాగుంది. నేను చాలా 1 మంత్ దీని మీద రివ్యూస్ సెర్చ్ చేసి, గూగుల్ సెర్చ్ చేసి, ఇంకా వీడియోస్ చూసి అప్పుడు నేను ఇది తీసుకున్నాను. ఆర్గానిక్ షాప్లో వాళ్ళని అడిగి ఎట్లా యూజ్ చేయాలో, యూజ్ అవుతుందా లేదా, ఎట్లా వర్క్ అవుతుంది అన్నీ అడిగి ఇది నేను అది ప్రిపేర్ చేసుకున్నాను. హెయిర్ అంటే అందరికీ ఇష్టమే, నేను అప్లై చేసుకున్నాను, నాకు కూడా హెయిర్ అంటే చాలా ఇష్టము. ఇంకా నేను కూడా అంత ఈజీగా ఏది పడితే అది వాడను. నేను అది దాన్ని రివ్యూస్ చూసి గూగుల్ సెర్చ్ చేసి చాలా బాగుంది అని అనుకుంటేనే నేను దాన్ని అప్లై చేస్తాను. ఎవరు ఏది చెప్పినా నేను అంత ఈజీగా అప్లై చేయను. నేను అప్లై చేసి దానికి నాకు రిజల్ట్ ఉన్న తర్వాతే నేను చూపిస్తాను, ఎవరికైనా చెప్తాను. కానీ చాలా బాగుంది, ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే తప్పకుండా అది యూజ్ చేయొచ్చు. హెయిర్ ఆయిల్ చాలా మంచి రిజల్ట్ ఉంది. తర్వాత ప్యాక్ అన్నీ న్యాచురల్, ఏది కెమికల్ కాదు, అన్ని చెట్టు నుంచి వచ్చినవే. తర్వాత ఈ ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత ఒక 30-40 మినిట్స్ అట్లా హెయిర్కి మంచిగా అప్లై చేసుకుని ఉంచుకొని ఇంకా హెయిర్ వాష్ చేసుకోవచ్చు. హెయిర్ వాష్ ఎలా చేయాలనేది కూడా లాస్ట్ క్లిప్పింగ్లో ఉంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ప్రతిరోజు వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా వీడియో నచ్చితే మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ హెయిర్ అంటే చాలా ఇష్టం. పొడుగు జుట్టు ఉన్న వాళ్ళని చూసి అందరం అబ్బా మనకి కూడా అలా ఉంటే బాగుండు అనుకుంటాం కదా. అట్లా ఉండాలంటే అంత పొడుగు జుట్టు వాళ్ళకి రావాలంటే వాళ్ళ వెనక చాలా కష్టం అనేది ఉంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లాంటివన్నీ ట్రై చేసి ఉంటుంది. ఎవరికి హెయిర్ అనేది అంత ఈజీగా రాదు, దాని వెనక చాలా కష్టం ఉంటుంది. కానీ అట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేయాలి. అందుకని చెప్పి ఏది పడితే అది చేయొద్దు, మన హెయిర్కి ఏది సెట్ అవుతుందో అది చూసుకోవాలి. మెంతులు అందరికీ సెట్ అవుతుంది, ఎలాంటి హెయిర్ ఉన్న వాళ్ళకైనా ఎలాంటి హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా మెంతులు సెట్ అవుతుంది. దానికి కాంబినేషన్స్ అనేది చూసుకోవాలి. కోకోనట్ మిల్క్ అనేది న్యాచురల్, అది మనం లోపల తాగినా కానీ లేదా ఇలా హెయిర్కి అప్లై చేసుకున్నా కానీ చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెయిర్ మొత్తానికి అప్లై చేసుకున్న తర్వాత ఇందులో మెంతులు కోకోనట్ ఆయిలే కాబట్టి ఫేస్కి ఇంకా నెక్కి హ్యాండ్స్కి ఇట్లా అప్లై చేసుకోవచ్చు. స్కిన్ కూడా మంచి కలర్ ఇంప్రూవ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
ఇంకొచ్చేసి ఆ హెయిర్ ఆయిల్ గురించి ఎవరైనా చూడుకోకుండా ఉంటే ఆ వీడియో తప్పకుండా చూడండి. ఇంకా షాంపూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. గంజి ఉంచుతాం కదా అన్నం ఉడికేటప్పుడు, చాలామంది అట్టేసరి పెడతారు. అలా కాకుండా గంజి ఆ రోజు తలస్నానం చేయాలనుకుంటే మధ్యాహ్నం అన్నం పెట్టినప్పుడు వండినప్పుడు గంజి ఉంచుకొని అందులో మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ వేసుకొని అది హెయిర్ వాష్ చేసుకోవాలి. లేదా మీరు కుంకుడుకాయలు యూజ్ చేస్తూ ఉండి ఈ గంజిని కుంకుడుకాయలలో రసంలో కలుపుకొని కూడా హెయిర్కి అప్లై చేసుకున్నా కానీ హెయిర్ అనేది మంచిగా సిల్కీగా, కండిషనింగ్గా, మంచి కండిషనర్గా యూజ్ అవుతుంది ఇది అనేది, గంజి అనేది. ఇంకా కంట్రోల్ బియ్యం, మేము మామూలుగా మామూలు రైస్తో గంజి వంపే అలవాటు లేదు అనుకుంటే కంట్రోల్ బియ్యాన్ని ఒక పిరికెడు అన్నం అలాగా వండేసి ఆ గంజిని తీస్తే ఇంకా థిక్గా ఉంటుంది, హెయిర్కి ఇంకా చాలా హెల్ప్ అవుతుంది. నేను ఈ గంజిలో షాంపూ మిక్స్ చేసుకొని కాబట్టి 2-3 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. అప్పుడే నాకు మంచి రిజల్ట్ అనిపిస్తుంది హెయిర్ అనేది. చూడండి, హెయిర్ ఆయిల్ అప్లై చేశాను, దానిపైన ఈ ప్యాక్ అనేది వేసుకున్నాను. ఆ గంజి నీళ్ళతో, ఆ గంజితో అందులో షాంపూ మిక్స్ చేసుకొని హెయిర్ వాష్ చేసుకున్నాను. హెయిర్ అయితే ఎంత బాగుందంటే మంచి కండిషనింగ్గా, ఇంకా ఏది అవసరం లేదు, అంత బాగుంది హెయిర్, చాలా బాగుంది. నేను ఇంకా పూర్తిగా ఆరకముందే నేను కొంచెం తడిగా ఉన్నప్పుడే చిక్కులు తీస్తాను ఎప్పుడైనా, పూర్తిగా ఆరిన తర్వాత తీయను. అప్పుడు ఆరకముందే ఇలా కనిపిస్తుంది, పూర్తిగా ఆరిన తర్వాత అయితే చాలా బాగుంది. ఓకే, ఎవరైనా ట్రై చేయాలంటే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.